అన్న sankranti కి మూడు సినిమాలు వస్తున్నాయి కదా.
సరే, sankranti కి మూడు సినిమాలు వస్తున్నాయి.
sankranti కి వస్తున్నాం అనేది మామూలు అది వెంకటేష్ గారిది చాలా బాగుంటుంది.
మూడు
నా ఒపీనియన్ అది చాలా బాగుంటుంది. ఫ్యామిలీ కుటుంబ కథా చిత్రం అది.
బాలయ్యని వదిలేశారు మధ్యలో.
తర్వాత బాలయ్య బాబు గారిది డాకు మహారాజు వస్తుంది. దాంట్లో బాలయ్య బాబు గారు నేను పక్కనే ఉండి జైల్లో సీన్ చేశాను.
ఆ.
ఆ మూడు సినిమాల్లో ఏది హిట్ అవుతుంది అనుకుంటున్నారు?
సూపర్. చాలా సౌమ్యశీలి బాబు గారు. కోప కోపగ్రస్తులు అనుకుంటారు, చాలా తప్పునది. మాతో చాలా జోక్ చేసి చాలా బాగా చేశారు sir. Sir thank thank you sir, నమస్తే సార్, thank you సార్ అని చెప్తే ఓకే ఓకే అన్నాడు.
అయితే ఈ మూడు సినిమాలు ఈ బరిలో ఎవరు నిలబడతారు ఈసారి? బరిలో ఎవరు నిలబడతారు మూడు సింహాల్లో?
ఈ మూడు సినిమాల్లో sankranti కి వస్తున్నాడు.
దాంట్లో వచ్చేసి sankranti కి వస్తున్నాం ఫ్యామిలీ కుటుంబ కుటుంబ కథా చిత్రం. తర్వాత డాకు మహారాజు కూడా చాలా బాగా తీశారు బాబు గారి డైరెక్షన్లో, సూపర్. తర్వాత రాజా షాప్లో నేనున్నాను, పూజారిగా గెటపేసాను. టోటలీ సినిమా మొత్తం ఉంటాను, మీరు చూడండి. నేను క్లోజప్లో వస్తాను, అది నాకు హ్యాపీ. ప్రభాస్ గారి మూవీ. తర్వాత వాళ్ళ ప్రభాస్ గారు నానమ్మ ఉంటారు, వాళ్ళతో కలిసి నేను క్యారెక్టర్ చేశాను. ప్రభాస్ గారు మేనత్ ఉంటుంది, మేనత్ గారు ఆమెతో కలిసి నేను క్యారెక్టర్ చేశాను. నాకు అది నా నా జన్మకి చాలు నా. ఓకే, ఆ సినిమా మూవీస్ అన్నీ రిలీజ్ అయిన తర్వాత మంచి పేరు వస్తుందని నేను అనుకుంటున్నాను. అది తర్వాత sankranti కి వస్తున్నాం మూవీని
game changer game changer గురించి చెప్పు, game changer గురించి చెప్పు.
game changer game changer ఎలా
game
ఎలా
ఉంటుంది?
చేంజర్లో గేమ్ చేంజర్లో చాలా బాగుంటుంది.
ఉండబోతుంది ఏంది?
పొలిటికల్ మూవీ అది. అన్నీ రివీల్ చేయకూడదు అన్నీ చేస్తున్నాను. I'm sorry director Shankar గారికి సారీ చెప్తున్నాను. దాంట్లో నేను
game changer మూడు వేల కోట్లు వస్తుంది, రాసి పెట్టుకోండి.
దాంట్లో దాంట్లో ఓ అనా అనా
తొడ కూడా చెప్తున్నా, మూడు వేల కోట్లు వస్తుంది,
ఏ
ఉండమ్మా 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 దాంట్లో
రాసి పెట్టుకోండి. గేమ్ ఛేంజర్ మన ramcharan, రాసి పెట్టుకోండి.
ఏ.
మూడు వేల కోట్లు రాకుంటే సగం మీసం తీస్తా, సగం గడ్డం తీసి తిరుగుతా.
దాంట్లో దాంట్లో మూవీలో ఉండు మా సినిమా ఉండు ఉండు దాంట్లో నేను ఎలక్షన్లో ఓటేస్తాను.
మూడు వేల కోట్లు వస్తుంది.
దాంట్లో పొలిటికల్గా నేను వేసిన తర్వాత సముద్రకన్ గారు ఓటేస్తారు, శుభలేఖ సుధాకర్ గారు శుభలేఖ సుధాకర్ గారు ఉన్నారు ఓటేస్తారు. క్లోజప్ షాట్ ఉంటుంది.
ఓకే.
ఓకే, ఏమైనా తప్పుగా చెప్తే క్షమించండి Shankar sir.
game changer వస్తుంది, ram charan గారు.
Okay, thank you very much.